హే! హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. నా పేరు ఉష. నేను ఫ్రీమాంట్‌లో ఉంటానండి. నేను ఇవాళ ఆంజనేయ స్వామి టెంపుల్‌కొచ్చాను. సో, నాతో పాటు మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. సో, నేను ఇదే ఫస్ట్ టైమ్ చూస్తున్నానండి. సో, మీరు కూడా చూసేయండి, వచ్చేయండి. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వాటర్ ఫౌంటైన్ చిన్నది. అంటే అవి విగ్రహాలండి దేవుళ్ళవి. అండ్ ఇది మొత్తం చుట్టుపక్కల అంతా ఫారెస్ట్ అనమాట. ఫారెస్ట్‌లో ఉంది టెంపుల్ వచ్చేసి. మౌంటైన్ పైన అంటారు దీన్ని. అండ్ ఇది పైన కొండ పైన అనమాట యాక్చువల్‌గా. అండ్ ఇదొచ్చేసి మనకి గిల్రాయ్ హనుమాన్ టెంపుల్ ఫేమస్ అంటారు. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి 2003లో కన్‌స్ట్రక్ట్ చేశారు. ఇక్కడికి రావాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాకే మనకి అపాయింట్‌మెంట్ తీసుకున్నాకే రావాలి. అది అక్కడ బయట చెక్ చేసి కానీ లోపలికి అలో చేయరు. సో, ముందే అపాయింట్‌మెంట్ తీసుకోవాలి. ఎగ్జాక్ట్ ఆ టైంకి కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కానీ బట్ అపాయింట్‌మెంట్ అయితే తీసుకోవాలి. ఈ టెంపుల్ వచ్చేసి 2003లో కన్‌స్ట్రక్ట్ చేశారని చెప్పాను కదండీ. హరిదాస్ అని ఆయన కన్‌స్ట్రక్ట్ చేశారంటండి. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఇదే కాదండి, యోగావి అండ్ కాలేజ్ ఇవి అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. అన్నీ నేర్పిస్తారు. సాంస్క్రిట్ అవి, సంస్కృతంవి అవన్నీ నేర్పిస్తారంటండి. ఇక్కడే ఉంది. ఇక్కడ కాటేజెస్ కూడా ఉన్నాయి. ఎవరైనా స్టే చేయాలనుకుంటే ఒక 2 డేస్ అలా ఉండాలనుకుంటే ఇక్కడ కాటేజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రకృతి మధ్యలో ఉన్న ఫీలింగ్ వస్తది. మొత్తం అంతా ఫారెస్టే అండి. ఇక్కడ టెంపుల్ చిన్నదే అండి. బట్ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ కదా చుట్టుపక్కలంతా. సో, అందుకే అలా అనిపించింది. అండ్ మేమైతే ఇప్పుడే పైకొచ్చేసాము. పైకి బాగా ఎండ ఉందండి ఆ రోజు. యాక్చువల్‌గా చాలా చాలా ఎండగా ఉంది. బట్ దేవుడిది కదండీ! అవన్నీ కనిపించవు మనకి. సో, ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ మనం షూ ఇప్పేసి అంతా తీసేసి లోపలికెళ్ళాలనమాట. అండ్ అక్కడ యాక్చువల్‌గా కెమెరా కిందకి పెట్టి చూపిస్తున్నానండి. ఎందుకంటే టెంపుల్ కదండీ! ఎవరి ప్రైవసీ వాళ్ళది. సో, మనం ఎవరి ఫేసెస్ చూపించకూడదు కాబట్టి, హైడ్ చేయాలి కాబట్టి కెమెరా కిందకి పెట్టి చూపిస్తున్నాను నేను. నేను దేవుడి దగ్గరికి చూపిద్దామన్నట్టు. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా చూస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మేము లోపలికెళ్ళిపోతున్నామండి. ఇదొచ్చేసి మనకి ఇక్కడ లైక్ ప్రదక్షిణ చేసుకోవడానికి అంతా ఉందండి. కుంకుమార్చన అవి కూడా చేసుకోవచ్చు. కుంకుమార్చన, సింధూరం పూజ, సారీ కుంకుమార్చన కాదు, సింధూరం పూజ, తమలపాకు పూజ, వడమాల పూజ అవన్నీ చేసుకోవచ్చండి. సో, రాగా అలాగే పెట్టేస్తున్నాను నేను కింద వైపు పెట్టేసి కెమెరా చూపించకూడదని. సో, అవి అన్నీ అపాయింట్‌మెంట్ తీసుకోవాలండి ముందు. ఇప్పుడైతే మేము ప్రదక్షిణ చేసేదానికి వెళ్తున్నాము. ఇక్కడ పెద్ద రష్ ఏం లేదండి.
సో, మేము ఇప్పుడు ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాం ఇంకా. ఇక్కడ మనం ముందు అపాయింట్‌మెంట్ తీసుకోవాలండి. ఇక్కడ స్పెషల్ డేస్ ఏవో ఉంటాయండి. వాటికి చేస్తారంటండి అవి. పౌర్ణమికి ముందు అలా చేస్తారనుకుంటా. చెప్పారక్కడ. అయ్యవారు చూసి కూడా నేను చాలా షాక్ అయ్యాను. మీకు కూడా చూపిస్తాను ఎందుకో షాక్ అయ్యానో. ఇప్పుడైతే మేము ప్రదక్షిణ చేస్తున్నాం ఫస్ట్. చూడొచ్చు మీరు వెనకంతా ఫారెస్ట్ అదంతా మీకు అదిగోండి అదంతా ఫారెస్ట్ యాక్చువల్‌గా. టెంపుల్ కదండీ! అందుకే సరిగ్గా వీడియో తీయలేదు. ఎవరేమనుకుంటారో అన్నట్టు. సో, ఇప్పుడైతే ప్రదక్షిణ చేసేసి ఇంక అక్కడ లైన్‌లో నిలబడాలండి. లైన్‌లో నిలబడితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి పూజ చేసి పంపిస్తున్నారు. చాలా అంటే హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసి పంపిస్తున్నారండి. బొట్టు పెట్టి. సో, అదనమాట. ఇంకా కిడ్స్‌కైతే లాలీపాప్స్ ఇస్తున్నారు యాక్చువల్‌గా. నేను ఇంతవరకు ఏ టెంపుల్‌లో చూడలేదండి లాలీపాప్స్ కూడా. ఇక్కడికొచ్చాకే ఈ టెంపుల్స్‌లో ఏంటి, మాల్స్‌లో అన్ని చోట్ల, అన్ని షాప్స్‌లో అన్ని చోట్ల ఇక్కడ లాలీపాప్స్ ఇస్తారండి కిడ్స్‌కి. ఇక్కడ కూడా కిడ్స్ కోసం ఏం కావాలో వాళ్ళకి ఏవి ఇష్టమో అవే ఇస్తారనమాట. సో, మనకి ప్రసాదం కూడా మనం అది ఏమనుకుంటున్నాం ఏమన్నా చేసుకొనెళ్ళి ఇవ్వచ్చండి అక్కడ. ప్రసాదం చేసి తీసుకెళ్తే ఆయన పూజ చేస్తారు అయ్యవారు. అదిగోండి ఆ వైట్ ధోతి కనిపిస్తుంది కదండీ! ఆయనే అయ్యవారు. చూపిస్తాను మీకు ఇంకా ముందుకు తీసుకెళ్ళి క్లియర్‌గా. అండ్ అక్కడ ఆయనకి ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఆయన అన్ని శ్లోకాలన్నీ చెప్తారంటండి. సాంస్క్రిట్‌వి అన్నీ చెప్పగలరంట. అండ్ ఆయన ఎందుకు స్పెషల్ అంటున్నానో మీకే చూపిస్తాను. కొంచెం వెయిట్ చేయండి నాతో పాటు మీరు కూడా. అండ్ అక్కడ చాలా బాగా ఓపికగా సింధూరం అంతా పెట్టి పంపిస్తారండి. మనకది కూడా. అక్కడ అందరూ బోర్డు పట్టుకొని తిరుగుతున్నారు. యాక్చువల్‌గా కామ్‌గా ఉండండి, కామ్‌గా ఉండండి అని. అల్లరి చేయొద్దు. అంటే అందరూ ప్రశాంతంగా చేసుకొని వెళ్ళాలి కదా! సో, అందుకోసం అనమాట. అండ్ ఇక్కడొచ్చేసి ఇంకా మనం లైన్‌లో వెయిట్ చేయాలండి. చాలా మంది ఉన్నారు. అండ్ ఆయనేం అలా ఉన్నారు కదా అని హడావిడి చేసేం పంపించట్లేదు. నిదానంగా అందరికీ చేసే పంపిస్తున్నారు. యాక్చువల్‌గా వీళ్ళు మా ముందు వాళ్ళు చిన్న బాబుని తీసుకొనొచ్చారు. వాళ్ళ బాబుని దగ్గర పెట్టి పాదాల దగ్గర చూపించి ఆశీర్వదించి పంపిస్తున్నారు. అండ్ మేము కూడా వెయిట్ చేస్తున్నాం. చాలా చల్లగా యాక్చువల్‌గా అక్కడ ఎంత ఎండగా ఉన్నా చల్లగాలులు ఉన్నాయండి. చాలా చాలా చల్లగా అనిపించింది. బా అనిపించిందండి. అండ్ దాని తర్వాత ఇప్పుడు మనమే అండి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం మేము.
ఆయన్ని చూపిస్తాను మీకు. ఆయన ఫేస్ చూపిద్దామని వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ అడ్డున్నారు. వాళ్ళు వెళ్ళగానే నెక్స్ట్ మనమే అనమాట. చూపిస్తాను మీకు. నాతో పాటు మీరు చూసేయండి. అదిగోండి స్వామివారిది టెంపుల్. అక్కడ ప్రతి ఒక్కళ్ళకి ఆ బెల్ రింగ్ చేసి అందరి I mean అక్కడ బ్లెస్సింగ్స్ తీసుకొని చెప్తున్నారు ఆయన మనకి పూజకి. మన ప్రసాదం అక్కడ పెట్టేసి చేసుకొని వస్తున్నారు పూజలాగా. అండ్ చూడొచ్చు అక్కడ స్వామివారిని మీరు. ఆయన మెడలో తమలపాకు మాల, వడమాల వేసున్నారు. ఇప్పుడు ఆయన చదువుతున్నారు అక్కడ మంత్రాలు ఎంత. అదిగోండి అలా గంట కొట్టి మన పూజ వాళ్ళు చేయడం ఎంత బాగుంటుందో కదా!
పూజ చేసి తీసుకొస్తున్నారు.
మన మంత్రాలు, వేదాలన్నీ నేర్చుకున్నారు వాళ్ళు అంటే చాలా అనిపిస్తుంది కదా! అండ్ ఇక్కడ చాలా మందిని చూసానండి నేను. ఓన్లీ మన ఇండియన్సే కాదు, ఫారినర్స్ కూడా కనిపించారు నాకు. సో, వాళ్ళు ఇక్కడ యోగా అవన్నీ ప్రాక్టీస్ చేస్తారంటండి. యోగా సెషన్స్ ఉంటాయంట. యోగా టీచింగ్ కూడా ఉంటుందంట యోగాకి. ఇక్కడొచ్చి నేర్చుకోవచ్చంట. కాలేజ్ ఉంటుందంట. అక్కడ చెప్తుంటే విన్నాను నేను కూడా. అండ్ మనం అసలు చూడొచ్చు ఆయన్ని ఎంత ఓపికగా చేస్తున్నారో. ప్రతి ఒక్కళ్ళకి హడావిడి పడిపోయి అలా కాకుండా లైన్ చాలామంది ఉన్నారు. అలా ఏం లేదండి. ప్రశాంతంగా చేసి పంపిస్తున్నారు అందరినీ. నాకైతే మన ఇండియాలో ఫీలింగ్ కలిగిందండి. సో, నేను నాతో పాటు మీకు చూపిద్దామని చూపిస్తున్నాను వీడియో. స్వామివారిని జూమ్ చేసి చూపిద్దాం అనుకున్నా కానీ మరీ జూమ్ చేస్తే ఏమన్నా అనుకుంటారేమో అన్నట్టు చేయలేదండి. మీకు చూపించాలని మాత్రం వీడియో తీశాను నేను యాక్చువల్‌గా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.